స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఈ మూడు విషయాలు వివరిస్తూ చేస్తున్న ఇంకో వీడియో అండి తెలుగులో. హలో, Jagan Mantha నా పేరు. ఆల్రెడీ 30 years industry ఇక్కడ అని చెప్పి మొదటి వీడియో ఒకటి చేశాను. నా గురించి నేను కొంచెం వివరించుకున్నాను. ఒకవేళ చూడకపోతే ఆ వీడియో చూడండి. ఎందుకంటే నా మొదటి వీడియోకి రెస్పాన్సివ్గా కొంతమంది ఏంటి ఈ మూడు ప్రాబ్లమ్స్ వివరించడమైనా సొల్యూషన్స్ కూడా చెప్పడమైనా ఉందా అని అడుగుతున్నారు. నేను సొల్యూషన్స్ చెప్పే ఉద్దేశమేనండి. అందుకోసమే ఈ వీడియోస్ మీద ముందు కొంచెం ప్రాథమిక అవగాహన కలిగించిన తర్వాత సొల్యూషన్స్ గురించి మాట్లాడతానండి. ఇంతకీ ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వాళ్ళకి నేను ఒక లైఫ్ కమ్ కెరియర్ కోచ్ని ప్లస్ సైకలాజికల్ కౌన్సిలర్ని కూడా. కొంచెం మూవీ డైలాగులు యూజ్ చేసి కొన్ని కొన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎందుకంటే కొన్నిసార్లు మూవీ డైలాగ్స్ బాగా కనెక్ట్ అవుతాయి కాబట్టి. మీలో చాలామంది రజనీకాంత్ భాష మూవీ చూస్తుంటారు. భాష ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్లు అని చెప్పి. నేనైతే భాషని కాదు కాబట్టి నా మెసేజ్ని నేను 100 సార్లైనా 100 రకాలుగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన విషయం కాబట్టి. ఎందుకంటే ఈ రోజుల్లో స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఈ మూడు విషయాలు సమాజంలో ఎంత ఎక్కువ మేరకు పేరుకుపోతున్నాయో చాలా తెలుసు కాబట్టి. అంటే చాలామందికి ఈ విషయంలో కొద్ది గొప్ప అవగాహన ఉంటుంది. వాళ్ళ వాళ్ళ వలన కానీ, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు పడుతున్న పాటల వలన కానీ ఈ విషయంలో చాలామందికి అవగాహన ఉంటుందని తెలుస్తుంది అని అనుకుంటున్నాను. కానీ నేను గత 30 ఏళ్ళుగా నా జీవితంలో ఎదుర్కొన్న రకరకాల సిచ్యుయేషన్స్ వలన, నేను ఎన్నుకున్న మార్గాల వలన ఈ విషయంలో కొంచెం అవగాహన తెచ్చుకున్నానండి. ఎందుకు రజనీకాంత్ డైలాగు, భాషా డైలాగ్ ఎందుకు వాడుతున్నానంటే, ఆయన భాష కానీ నాకు కొద్దిగా భాష మీద పట్టు ఉందండి. ఆ భాషని యూజ్ చేసి కొన్ని విషయాలు చెప్దామనుకుంటున్నాను. భాషా మూవీలో ఇంకో డైలాగ్ ఉందండి. భాష చాలామంది ప్రత్యర్థుల దగ్గర ఒక మాట అంటూ ఉంటాడు, నువ్వు ముందు కత్తి తీస్తే అది సమరం, నేను ముందు కత్తి తీస్తే అది సంధి. ఇంకోసారి చెప్తానండి, నువ్వు ముందు కత్తి తీస్తే అది సమరం, నేను ముందు కత్తి తీస్తే అది సంధి అని చెప్పి చాలామంది దగ్గర అంటూ ఉంటాడు భాష మూవీలో. ఇది కొంచెం పాత మూవీ కానీ మీరు దీనికి రిలేట్ అయ్యి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇందులోనే మనకి స్ట్రెస్ ఎదుర్కోవడానికి మూల సూత్రం దాగి ఉందండి. అంటే ఎవరు ముందు కత్తి తీస్తున్నారు, కత్తి తీస్తున్నారంటే ఎవరు ముందు సిచ్యువేషన్ ఎదుర్కోవడానికి సంసిద్ధతతో ఉంటున్నారు. బేసిక్గా మనం ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చెప్పుకున్నాం కదా, స్ట్రెస్ అంటే ఏంటి? మనం ఎదుర్కొంటున్న ఒక సవాలుకి మనలో ఉత్పన్నమయ్యే ఒక విధమైన రియాక్షన్ అని చెప్పి స్ట్రెస్ అని చెప్పుకున్నాం కదా. అధిక శాతం జనుల్లో సిచ్యుయేషన్ ఆల్రెడీ పెద్ద పెద్ద మాత్రంలోకి వెళ్ళిపోయి తర్వాత వాళ్ళు రియాక్ట్ అవుతారండి ఎక్కువ మంది. నేను అందరూ అనట్లేదు, చాలామంది ప్రాబ్లము మూల విషయం ఏంటంటే ప్రాబ్లమే ముందు కత్తి తీస్తుంది, తర్వాత వీళ్ళు రియాక్షన్ అంటే బేసిక్గా దాన్ని ఎదుర్కొనే మోడ్లో గడుపుతారు. ముందుగా వీళ్ళు కత్తి తీయడం అంటే రెడీగా ఉండడం. స్ట్రెస్ని ఎదుర్కోవడానికి మన దగ్గర ప్రాథమికంగా ఏదైనా ప్రొయాక్టివ్ స్టెప్స్, ప్రొయాక్టివ్ స్ట్రాటజీ ఉన్నదా అన్నది ఒక ముఖ్యమైన, అతి ముఖ్యమైన విషయం. ఎందుకంటే స్ట్రెస్ అన్నదే మెల్లిగా తర్వాత యాంగ్జైటీ, తర్వాత ఇంకా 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 పెరిగితే అది ఒక డిప్రెషన్లోకి దారితీస్తుందని ఆల్రెడీ మొదటి వీడియోలో చెప్పుకున్నాం కదా. సో ఇదే మూల విషయం అండి. ఎవరు ముందు కత్తి తీస్తున్నారు, మనం సిట్యుయేషన్నే చాలా పెద్ద మేరకి డెవలప్ అయ్యేటట్టుగా వదిలిపెట్టిన తర్వాత మనం దాన్ని రియాక్ట్ అయినప్పుడు అది ఒక విధంగా చెప్పాలంటే మనము ఓడిపోయే యుద్ధమే చేస్తున్నాం. అంటే యుద్ధం చేస్తాం కరెక్టే, కానీ అది చాలా స్ట్రెస్కి లోనయ్యి కింద మీద పడుతూ యుద్ధం చేస్తాం. కానీ మీరే మీ పట్ల మీరే స్ట్రెస్ అసలు ఎందుకు కలుగుతుంది అన్న విషయాన్ని కొంచెం అవగాహన చేసుకుని మీకంటూ ఒక సానుకూలమైన దృక్పథంతో ఒక స్ట్రాటజీని, స్ట్రెస్ని ఎదుర్కోవడానికి ఒక స్ట్రాటజీ తయారు చేసుకుంటే అది మీకు ఎంతో హెల్ప్ చేస్తుందన్న విషయాన్ని చెప్పడానికి నేను ఈ ప్రయత్నం చేస్తున్నానండి. అంటే కోర్స్ మీరు మీకున్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా మీకు ఎలాంటి